నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, రైతాంగానికి ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని, రైతాంగానికి ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని, ఉపాధి హామీ పథకానికి 200 రోజుల పనిని, ఉపాధి హామీలో 200 రోజుల పనిని, ఉపాధి హామీకి బడ్జెట్ లో కేటాయింపులు పెద్దగా ఉండాలి. ఉపాధి హామీలో బడ్జెట్ను, ఉపాధి హామీకి బడ్జెట్ను, ఉపాధి హామీకి బడ్జెట్ను చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. సంయుక్త కిసాన్ మోర్చా, SKM, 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 SKM.
ఇప్పటికే ప్రభుత్వం అనేక అబద్ధాలు చెప్పింది. రైతాంగం చేసినటువంటి 14 నెలల పోరాటానికి తల ఒగ్గి పార్లమెంటులో క్షమార్పణలు చెప్పి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలని నేటికి అమలు జరపట్లేదు. కార్పొరేట్ సంస్థలకే రైతాంగాన్ని, రైతు కూలీలని దారదత్తం చేస్తా ఉన్నాయి, బానిసలుగా మారుస్తా ఉన్నాయి. వ్యవసాయ కూలీలు చేస్తున్న ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు ప్రతి ఏటా బడ్జెట్లో నిధులు తగ్గిస్తా ఉన్నారు. 2 సార్లు పూటలు అప్లోడ్ చేయాలని చెప్పి ఆ దుర్మార్గపు ఆలోచన తీసుకొస్తా ఉన్నారు. అంటే దీని పట్ల మనకేం అర్థమవుతుందంటే ఉపాధి హామీ పథకాన్ని భవిష్యత్తు రోజుల్లో మేము ఉంచాం, తీసేస్తామని హెచ్చరిక చేస్తున్నట్టుగా ఉంది. అంతేకాదు, 29 లేబర్ చట్టాలని కుదించి 4 కోడులుగా మార్చి ఏదైతే 1886 మే 1వ తారీఖున పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానానికి తూట్లు పొడిచి ఇలా 12 గంటల పని విధానాన్ని అమలు చేస్తూ అది కార్మిక వర్గాన్ని కార్పొరేట్ సంస్థలకు, పారిశ్రామికవేత్తలకు బానిసలుగా మార్చేటువంటి కుట్ర ఇందులో ఉంది. నువ్వేనా స్వదేశీ నినాదం గురించి మాట్లాడేదని మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా. ఇది పోరాటం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఎస్కేఎం ఇచ్చినటువంటి పిలుపుకి సంఘీభావంగా కార్మిక వర్గం, ఇతర సంఘాలు మొత్తం కూడా సంఘీభావంగా వచ్చినాయి. ఇప్పుడు దేశం అంతా కదులుతా ఉంది. ఖబర్దార్, భవిష్యత్తు రోజుల్లో మీకు వచ్చేటువంటి ప్రమాదాన్ని గుర్తించకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని హెచ్చరిస్తా ఉన్నాం.